ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
కష్టపడి ఓ స్థాయి తెచ్చుకోవాలే కానీ ఆ తరువాత ప్రతిదీ ప్లస్సే అవుతుంది. ఈ విషయం చాలా మంది సెలబ్రిటీస్ విషయంలో నిజమవుతోంది కూడా. లేటెస్ట్గా షారుఖ్ విషయంలో మరోసారి ప్రూవ్ అయింది. ఇప్పుడు మన దేశం నుంచి మోస్ట్ స్టైలిష్ స్టార్ షారుఖ్. అంతేనా అంటే అంతకు మించి గుడ్ న్యూస్ ఉంది ఆయన fans.
Bollywood star hero Shahrukh Khan మరో అరుదైన ఘనతను సాధించారు. The New York Times release చేసిన మోస్ట్ స్టైలిష్ పీపుల్ జాబితాలో షారుఖ్ స్థానం సంపాదించారు. ఈ లిస్టులో ఉన్న ఏకైక భారతీయుడు షారుఖే కావటం విశేషం. మెట్ గాలా ఈవెంట్లో షారుఖ్ లుక్ కి ఈ గౌరవం దక్కింది. Most stylish star Shahrukh Khan fans కి ఇప్పుడు ఇంకొక గుడ్ న్యూస్ చెప్పేసింది యష్ రాజ్ ఫిల్మ్స్. పఠాన్ సీక్వెల్ గురించి ప్రకటించారు makers. War 2 failure effect spy universe మీద లేదు అని తేల్చేసింది ఈ నిర్మాణ సంస్థ. పఠాన్ 2 త్వరలోనే సెట్స్ మీదకు వెళ్లబోతుందన్న న్యూస్ ని రివీల్ చేసింది వైఆర్ఎఫ్. ప్రస్తుతం కింగ్ సినిమాలో నటిస్తున్నారు షారుఖ్. ఆల్రెడీ వరుస సక్సెస్ల మీదున్నారు. నెక్స్ట్ రిలీజ్ అయ్యే సినిమాలు కూడా 1000 కోట్లు టచ్ చేయడం పక్కా అన్న కాన్ఫిడెన్స్ కనిపిస్తోంది కింగ్ ఖాన్లో.